హలో గాయ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి egg freezing మీద ఉపాసన చేసినటువంటి కామెంట్స్. ఈ ఉపాసన గారికి డబ్బు ఉంది కాబట్టి ఆవిడ పెళ్ళైన పన్నెండు సంవత్సరాల తర్వాత ఎగ్స్ని ఫ్రీజింగ్ చేసుకుని ఆ తర్వాత పిల్లల్ని తాయితీగా కంటుంది. ఆవిడ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఎన్నైనా పిచ్చి సలహాలు ఇస్తుంది. డబ్బు ఉన్నప్పుడే, ఆర్థికంగా స్వతంత్రంగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకోండి, పిల్లల్ని కనండి అని చెప్తుంది. మరి డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మధ్యతరగతిగా ఉన్న వాళ్ళు, పేదగా పేదరికంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈవిడ మాట ఇచ్చుకుని నిజంగా అలా ఫాలో అయ్యే వాళ్ళందరూ నట్టేట మునిగిపోయే వాళ్ళ తప్ప ఏమీ కాదు. ఈ ఐవీఎఫ్ వల్ల పుట్టినటువంటి పిల్లలు డబ్బు ఉన్న వాళ్ళందరూ ఎవరైతే ఐవీఎఫ్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ సక్సెస్ రేట్ ఎంత ఉంటుందో చెప్పండి. ఐవీఎఫ్ వల్ల పుట్టినటువంటి పిల్లలు నిజంగా స్ట్రాంగ్గా ఉంటారా? న్యాచురల్గా పుట్టినటువంటి పిల్లలు స్ట్రాంగ్గా ఉంటారా? ఈ డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కళ్ళు మూసుకుపోయి ఇచ్చేటటువంటి అడ్వైజ్లను ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు నిజంగా జీవితాలని సర్వనాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. అయినా కూడా ఇటువంటి వాళ్ళని గెస్టులుగా పిలిచి సలహాలు ఇప్పిస్తే వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటారు. దయచేసి ఇటువంటి వాళ్ళని గెస్టుల కింద పిలవకండి. ఎందుకంటే జీవితం అంటే అవగాహన లేకుండా డబ్బుతో ఏదైనా సాధించవచ్చు అనుకుని కళ్ళు మూసుకుపోయిన వాళ్ళకి వాళ్ళ అడ్వైజ్లకి చాలా దూరంగా ఉండండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.